నోరా
ఏడు లందగాడు వెళ్ళిపోతాడు, వస్తారా?
ఏమి అందంగా
Don't touch me, దూరంగా.
Don't touch me, no kiss me.
దాసరి అయినా నేను ఎవరైతే నీకెందుకు దాసరి?
ఏమి వేటాడుకుంటూ అడవిలోకి వచ్చాను.
నీ వచ్చింది వేట మార్గమే కదా, నేను వచ్చింది కూడా వేట మార్గమే. నీ వేటు ముసుకుని పోతాడు కాబట్టి.
ఎవరా?
అవును, లేదంటున్నా నా వరబాణంతో చేసినందుక ఈయన పసమైపోతా ఈరోజు ముసడా.
నీ దగ్గరికి వస్తే నీ బాణంలో ఖండిస్తున్నా అంటున్నావు.
అవును,
నీ బాణంలో నేమి చేయలేను.
ఏమో మనకు తెలుస్తుంది,
ఏది బాణమా? బాణమేదే చెట్టు కింద పెట్టేసాను.
మనకు తెలుస్తుంది.
అయినా బామ్మ నువ్వు ఎలా ఉన్నావో తెలిసినా? నువ్వు ఏమున్నా కూడా నా పూల సంపద.
ఎప్పుడన్నా ఆడల మగ చూసినా లేదా ముసడా?
ఏయ్, అలా కాదు. నేను ఈ ప్రపంచంలో కల్లా ఎంతో మందిని చూశాను ఆడివారిని. నీ అటువంటి అందమైన దాన్ని ఎప్పుడు చూడలే.
అబ్బా
బామ్మ ఎలా ఉన్నావు తెలుసా? బామ్మ ఎంత చక్కనే మృగము, ఎంత చక్కనే మృగము.
నీవు నీవు రఘు రఘు
ఓ
నిన్ను పక్కకు చేసేను.
లోరాలే.
వస్తారు వస్తారా ఆయన దాత్రి చూడు, అక్కడ మా వారు వస్తున్నారు.
ఎక్కడా అదేమిటో వస్తే ఏం చేస్తా?
మా వారు వచ్చారా పట్టుగా నువ్వు పాకం చేసి వంట చేస్తారు.
ఎవరినే
వాళ్ళు రాత్రికి ఇటు నుంచి నీ ముసలిపాలు గడ్డ వేసుకో ముసలాడా.
అయినా ఈ అడవిలోకి నువ్వు ఎందుకు వచ్చావు?
నేనా పేట మార్గం వచ్చాను.
అదే నువ్వు చేసిన తప్పు.
ఏమది?
నేను కూడా వేటాడుకుంటూ వచ్చానా, మధ్యలో నువ్వు కనిపించావు.
అవును కదా, కనిపిస్తే
నీ అందము చూడగా ఎక్కడా వెళ్ళలేకున్నా నిన్ను వదిలి పోను పోతలనే బొమ్మాలి.
అయ్యా
రా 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 రా.
అయ్యయ్యయ్యా, అయినా నాకు ఇష్టం ఉండాలి కదా.
ఎవరికి?
ఎవరన్నా నీ వయసు చూడగా అరవై సంవత్సరాలే, నా వయసు చూడగా పన్నెండు సంవత్సరాలే.
అవును, అయితే
నీకు నాకు ఏమైనా సరిజోడా? ఒక తండ్రికి కూతురుకున్నంత సంబంధం ఉన్నది, అంత తేడా ఉంది. కొంచెమన్నా సిగ్గు మనం అంటే నీ కూతురు వయసున్న పాపతో వెంటబడతావా నువ్వు?
ఎందుకు సిగ్గు సిగ్గు చిన్నప్పుడు పోయిందా?
ఆ
ఈ మానం కూడా మళ్ళా మళ్ళా పోవాలి.
ఇడిచిపోయిన గీద ఒకటే పదాలు ఒకటే, ఇడిచిపోయిన గీద ఒకటే పదాలు. సిగ్గు మనలే పోతాను పాప.
మామ నువ్వేమైనా అనుకోవచ్చు.
ఓ తాత, నీవే తాత, నీవే తాత.
ఎవరా తాతనా? చూడు, నిన్ను నేను వివాహం చేసుకోవాలంటే ఈ క్షణంలో నీ పదహారేళ్ళ బాలుని అయిపోతాయి. ఇస్తే నీకోసం
ఎవరా? అప్పుడు నాకు అన్నం అవుతావా? అప్పుడు అన్నం అవుతావా?
అన్నం ఎట్లయితావా అబ్బా? అలా ఊహించుకోకూడదా బామా?
అయ్యా
నువ్వు
ఏడికి వస్తాను మీద మీదకా?
ఏమే నీ మీదికి బా.
ఏడికి వస్తావేనే? ఛీ దాసరి.
అయినా
అయినా నీ గుడ్లు చూసావా?
గుడ్లు చూడగా అవును.
మేడికాయంత గుడ్లు. నీ మీసాలు చూసావా? బుర్ర మీసాలు.
అవు గుడ్లు చూడగా
నీ కుళ్ళు చూసావా? కటింగ్ చేసుకుని చిల్లర కూడా గతి లేనట్టు నా కుర్లు కంటే ఇంకా దారుణంగా ఉన్నాయి నీ కుర్లు.
పేర్లు చూడు బా. అయినా చూడు, మిడిగుడ్లు పడమిసాలు నచ్చట నామాలు.
అవును అవును.
ఈ పెట్టుకునామాలు కాదు, తల్లి గర్భంలో వచ్చిన పుట్టుకునామాలు.
మరి అబ్బా దేవుడు దిగినాడు ఇప్పుడే, వల్ల దేవుడు దిగింది.
ఏమే మామా, అయినా ఆ బ్రహ్మ నిన్ను ఎలా సృష్టించాడు?
అయ్యో అయ్యో అయ్యో, ఎప్పుడు ఆళ్ళ మగ చూసి
బామా బామా ఎట్లా పుట్టించాడే
ఎన్ని
ఈ అడవిలో నీవు నేను తప్ప ఎవరు లేరు. చెట్లు గుట్టలో చూడు వాళ్ళు.
లేకపోతే నాకేమైనా భయమా? ఏమి ఈరోజు నాకు తోడన్నావా నువ్వా?
మనం ఇద్దరమే ఉన్నాం కదా, ఒకసారి ప్రేమతో మాట్లాడుకోవచ్చబ్బా.
ఎవరినే? నిన్నా నేనా?
ఏమే
Don't touch me, don't touch me, దూరంగా మాట్లాడా అంతే.
don't touch me అంటే love. ఎందుకా?
చూడు,
ఏమంటున్నావు?
నువ్వు నరసింహ రూపం పెట్టుకొని నుదుడు నామాలు పెట్టుకొని పెట్టుడు నామాలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి నేను ఆ దేవుని కానీ ఈ దేవుని కానీ వచ్చి నాకు సరసాలాడుతున్నావే, ఇది నీకు తగునా?
పెట్టుకొని
కొంచెమన్నా సిగ్గు మాన లజ్జ ఏమన్నా నీకు అసలునే?
నాకే నా సిగ్గులో సరిగ్గా తెలియవు
ఆ ఇది నీకు న్యాయమేనా? నీ వయసు ఎక్కడ, నా వయసు ఎక్కడ, నక్కకి ఇక్కడ నాగలోకానికి ఇక్కడ దాసరి.
నాకు. ఏమే ఎందుకు
ఆ అరవై ఏళ్ళు ముసలివాడి నీవే, పన్నెండేళ్ళ పాలని నేనే, నా వెంట పడుతున్నావే నువ్వు.
అయితే బామా నీ వయసు పన్నెండు సంవత్సరాలు అంటున్నావు, నా వయసు అరవై సంవత్సరాలు రెండు ఉన్నాయి.
ఆ అవును,
ఇప్పుడు నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకో పదహారేళ్ళ బాలుడైపోతా. అలా లేదు, నా భర్త బాధ్యతకి నేను కూడా ముసలిదాన్ని అయిపోవాలనుకో, యాభై ఏళ్ళ ముసలిదాన్ని చేస్తా కట్టి పట్టుకున్నాను.
చేస్తావు చేస్తావు చేస్తావు. అయినా నాకు సరసలు అడుగు నీకు తగదు, వలదు, నీకు ఇది న్యాయం కాదు.
ఎలాగో కోరిక ఏమే
నీ దారి పట్టుకుని నువ్వు వెళ్ళు, నీ దారి పట్టుకుని నువ్వు వెళ్ళు.
నాకు నాయనే. నువ్వు వేటాడుకుంటే అడవిలోకి వచ్చావా? ఇష్టంలోని వాళ్ళైతే ఎప్పుడో వెళ్ళిపోయేవాళ్ళు.
పో, ఇప్పుడు కూడా పో. ఎవరన్నా ఉన్నా నేను పట్టుకున్నారు ఎవరన్నా?
ఆడవాళ్ళు తొందరగా బయటపడరబ్బా.
పట్టుకున్నారా? పట్టు ఎవరు పట్టుకోలే. పో, దరిద్రం వదిలిపోతుంది పో.
నేనెవరో తెలుసునా? నేనెవరో తెలుసా? బామా బామా ఒకటి బాసుందా నేను
భద్రాద్రి
చూడు, నేను చూసిన ఏమిటో నా కడుపు కాకి లేదు, కంటికి నిద్ర రావడం లేదు, నీ మీద మాత్రం ప్రేమ పోవడం లేదు.
లేదా? అవునా? పోలేదా?
ఎందుకు తెలుసునా? నిన్ను నేను కాంతారం చేసుకున్నంత వరకు నిన్ను వదిలి పోను పోజాలను బొమ్మలే.
అవునా?
నా దారే రహదారి. రా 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 రా.
అవునా? అయినా నేను కావాలంటున్నావే, నా కులగోత్రం తెలుసా నీకు?
అవునా? పొలము ఇప్పుడు చెరువులో చేపలు ఉన్నాయి చూసినావా?
మరి
పులుసు గొబ్బు వస్తాయి. ఆ గొబ్బు వచ్చినా నిన్ను వదిలి నేను పోను. ఏ కులం అయితే నాకేం అవసరం, నువ్వు నాకు నచ్చావు.
ఒక్కసారి నా కులగోత్రం తెలిపానా?
రా రా రా.
ఏ జాతరి, ఒక్కసారి నా కులగోత్రం తెలిపానా ఈ దరిదాపులు కూడా ఉండవు.
ఎవరా?
అవును, నా కులం ఎటువంటిది తెలిపానా మరి?
ఏమదే చెప్పు.
చెప్తా చూడ. చుట్టువారమో మేము, చుట్టువారమో మేము, తెలుగు నీకే దిగే, తెలుగు నీకే దిగే నారాజు.
మంచి వారము మేము మాతో నా నారదు.
ఓ మధ్య.